సీతను కిడ్నాప్ చేసి కిడ్నాపర్స్ డెన్ను దగ్గరకు సీతను తీసుకుని వెళ్తారు. అప్పుడు సీత కిడ్నాపర్స్ని పక్కకు నెట్టేసి పారిపోతూ ఉంటే కిడ్నాపర్స్ సీత వెనుక పడుతూ ఉంటారు. మరోవైపు సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. సిఐ త్రిలోక్తో పాటు కొంతమంది పోలీస్ టీం కూడా ఎక్విప్మెంట్ తీసుకొని వస్తారు. ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చి, మీ కోడలు సీత కిడ్నాప్ అయిందంట కదా, ఏసీపీ సార్ పర్సనల్గా తీసుకొని మమ్మల్ని ఇక్కడికి పంపించారు అని సిఐ త్రిలోక్ జనార్దన్ వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఏంటి మీరంతా అలానే చూస్తున్నారు? ఆ సూట్ కేసులు ఓపెన్ చేసి ఎక్విప్మెంట్ బయట పెట్టండి అని సిఐ త్రిలోక్ తన టీం మెంబర్స్కి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళు తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ని ఫోన్కి అలాగే ల్యాండ్ లైన్లకు అన్నిటికీ కూడా కనెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా ఎక్విప్మెంట్ని అరేంజ్ చేస్తూ ఉంటే మహాలక్ష్మి కుటుంబం అంతా కూడా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఈ ఎక్విప్మెంట్ అరేంజ్ చేయడం వల్ల మహాలక్ష్మికి ఎలాంటి ఫోన్ కాల్ వచ్చినా మహాలక్ష్మి దొరికిపోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.